Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ సింగిల్ కోడే ఉంది. ఎక్కడి నుంచి వచ్చిండ్రో ఏందనేది అడుగుదాం మరి. ఎవరు?
మొత్తాలు
మక్తల నుంచి వచ్చినావా? ఒకటి తెచ్చినావు ఎందుకో?
ఒకటే తెచ్చిన, ఇంటికాడ ఒకటి ఉంది దీని జతది.
దీని చేత మళ్ళీ అది అమ్ముతున్నావు, ఇది అమ్ముతున్నావు, అది అమ్మవా?
అది లేదు, అది బండకు, అది బండకు పోతుంది. అది ఎద్దుల బండి బండి
బండ గుంజుతుందా? బండి ఎద్దుల బండి. ఇది
ఇది కూడా పోతుంది కానీ మూడు బండ్లకు పోతుంది, రెండు బండ్లకు పోతుంది.
మూడు బండ్లకు పోతుంది.
అది మూడు బండ్లకు పోతుంది, రెండు బండ్లకు పోతుంది.
గిరక బండ్లా? ఆహా. ఇది ఎన్ని బండ్లకు పోతుంది?
ఇది రెండు బండ్లకు పోతుంది, మూడు బండ్లకు పోతుంది.
అది మూడు.
దాంతో సరిపోదని దిక్కలేదు, అందుకే పట్టుకొచ్చి అమ్మడిసే బాగా పోతుంది.
దాని సారితే ఇగ్గలేదు. ఇది ఎక్కడ పక్క పోతుంది? ఇది కుడి సైడ్ పోతుందట, రైట్ సైడ్. మరి ఎంత ఉంటుంది ఇప్పుడు దీనికి?
రేటా రేట్ ఒక్కటి చెప్పినాం, లక్ష
లచ్చ చెప్తున్నావు. మరి అడిగిపోయారు ఎవరైనా?
అడిగిపోయింది.
ఎంత అడిగిపోతున్నారు?
డెబ్బై ఐదు వరకు అడిగింది.
డెబ్బై ఐదు వేల వరకు అడిగిపోయినరు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే
లాస్ట్ తొంభై ఐదు ఎనభై ఐదు.
తొంభై ఐదు ఎనభై ఐదు వేలు వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
రాజు
రాజు. మక్తలేనా పక్కన ఊరు?
పక్కల ఊరు చిట్యాల.
చిట్యాల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా, రాజు అంట. ఎవరికన్నా కడపలు వేసి నేనులే
మొత్తం ఉన్న నిరుడేసింది.
నిరుడేసింది కడపళ్ళు. నెంబర్ చెప్పు సార్ నీది.
నా నంబరా six two eight one seven eight nine zero two seven.
Six two eight one seven eight nine zero two seven. పొడుచుకాంగ ఇట్లుందా?
ఏమీ లేదు, పిల్లగాడు చిన్న పిల్లగాడు పట్టుకపోతే వస్తుంది వెనక వస్తుంది.
పొడుచుకాని తన్నుకో ఏం లేదా? చిన్న పిల్లాడు పట్టుకుపోయినా వెనక్కి వస్తుంది. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే రైట్ సైడ్ పోతుందట. ఇంకా ఒట్టగొట్టలేరు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.